కేంద్ర హోంశాఖ సహాయ శాఖ మంత్రి bandi sanjay వ్యాఖ్యలకు మాజీ మంత్రి కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. కేంద్ర హోంశాఖ సహాయ శాఖ మంత్రిగా ఉన్న బండి సుప్రీంకోర్టు తీర్పుపై అభ్యంతరం వ్యక్తం చేయడం సరికాదని తెలిపారు. అలాగే గౌరవప్రదమైన స్థానంలో ఉండి ఇలా స్పందించడం ఏంటని నిలదీశారు. ఈ వ్యాఖ్యలను కోర్టు ధిక్కరంగా తీసుకొని బండి సంజయ్పై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు కేటీఆర్. కేంద్ర హోంశాఖ సహాయ శాఖ మంత్రి bandi sanjay వ్యాఖ్యలకు మాజీ మంత్రి కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. కేంద్ర హోంశాఖ సహాయ శాఖ మంత్రిగా ఉన్న బండి సుప్రీంకోర్టు తీర్పుపై అభ్యంతరం వ్యక్తం చేయడం సరికాదని తెలిపారు. అలాగే గౌరవప్రదమైన స్థానంలో ఉండి ఇలా స్పందించడం ఏంటని నిలదీశారు. ఈ వ్యాఖ్యలను కోర్టు ధిక్కరంగా తీసుకొని బండి సంజయ్పై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి సవిన్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. సవిన్, చెప్పండి.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ఢిల్లీ లిక్కర్ కేసులో బెయిల్ వచ్చింది. ఈ నేపథ్యంలోనే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay ఎక్స్ వేదికగా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ ఈ రెండు పార్టీలను ఉద్దేశించి ఆయన చేసిన వ్యాఖ్యలపై BRS party working president KTR X వేదికగా కౌంటర్ ఇచ్చారు. ప్రధానంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay ఎక్స్ వేదికగా మాట్లాడుతూ ప్రధానంగా బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ సమిష్టి విజయం సాధించాయి కవితకు బెయిల్ రావడంలో. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కవిత తరఫున వాదించిన కాంగ్రెస్ పార్టీ లాయర్లకు ధన్యవాదాలు అంటూ పోస్ట్ చేశారు. అదేవిధంగా బెయిల్ కోసం వాదించిన అభ్యర్థికి బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇచ్చింది. రాజ్యసభ ఎన్నికల్లో అభిషేక్ మను సింఘ్వి తెలంగాణ నుంచి రాజ్యసభ ఎంపీగా ఎన్నికయ్యారు. ఆయన పైన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని కూడా పోటీకి నిలపకుండా ఏకగ్రీవంగా ఎన్నికయ్యేందుకు సహకరించిందంటూ bandi sanjay, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay ఎక్స్ వేదికగా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. దీనిపై BRS party working president KTR ఘాటుగా ఎక్స్ వేదికగా రిప్లై ఇచ్చారు. ప్రధానంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతాయుతమైన పదవిలో, కేంద్ర స్థాయిలో కీలకమైన పదవిలో ఉన్న bandi sanjay అవగాహన రాహిత్యంతో మాట్లాడారు. సుప్రీంకోర్టు తీర్పుపై అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఇది కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి స్థానానికి అననుకూలమైనది, అంటే ఆ స్థాయికి తగ్గది కాదు అంటూ వ్యాఖ్యానిస్తూనే భారత ప్రధాన న్యాయమూర్తి సుప్రీంకోర్టు bandi sanjay వ్యాఖ్యలను కోర్టు ధిక్కార వ్యాఖ్యలుగా పరిగణించి చర్యలు తీసుకోవాలంటూ కూడా విజ్ఞప్తి చేశారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ కూడా bandi sanjay వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తోంది. ముఖ్యంగా ఈ రోజు కవిత తరపున సుప్రీంకోర్టులో వాదించిన ముకుల్ రోహత్గి బీజేపీ కేంద్రంలో 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉన్నప్పుడు 5 ఏళ్ల పాటు సుప్రీంకోర్టులో కేంద్ర ప్రభుత్వం తరపున అటార్నీ జనరల్ గా పనిచేశారు. అట్లాంటప్పుడు ముకుల్ రోహత్గి బీజేపీ పార్టీకి సంబంధించిన న్యాయవాది అవుతారా అంటూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ కూడా ప్రశ్నించిన పరిస్థితి మనకు కనపడుతోంది. లాయర్లు వ్యక్తిగతంగా వారి వృత్తిని నిర్వహిస్తారు తప్ప పార్టీలకు సంబంధించి రాజకీయ పార్టీల తరపున ప్రాతినిధ్యం వహించి న్యాయవాద వృత్తిని చేపట్టరంటూ బీఆర్ఎస్ పార్టీ వాదిస్తోంది. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు బెయిల్ రావడం పట్ల కాంగ్రెస్, బీజేపీ పార్టీలు తలా ఒక రకంగా స్పందిస్తున్నాయి. బీజేపీ, బీఆర్ఎస్ రెండు పార్టీలు కుమ్మక్కయ్యి బెయిల్ వచ్చిందని కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుండగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన న్యాయవాదులు, లాయర్లు సుప్రీంకోర్టులో కవిత తరపున వాదనలు వినిపించి బెయిల్ రావడంలో కీలక పాత్ర పోషించారని బీజేపీ పార్టీ ఆరోపిస్తుంది. ఈ ఇద్దరి వ్యాఖ్యలను బీఆర్ఎస్ పార్టీ తీవ్ర స్థాయిలో ఖండిస్తుంది. 5 నెలలు జైల్లో ఉన్న తర్వాత ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు సుప్రీంకోర్టులో బెయిల్ వచ్చింది. ఎప్పుడో బాంచనంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర, బీజేపీ దగ్గర బాంచనంటే కవితకు ఎన్ని రోజులు బెయిల్ రాకుండా ఉండేదా అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఎదురుదాడి చేస్తోంది.
Right, thanks for the update Saveen.